నమస్కారం మిత్రులారా, మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఊరి దీప కాపరి కథ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూసాక మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా మేము కొత్త వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. Let's start the story. చిన్నప్పటి నుండి అర్జున్కి పౌర్ణమి అంటే ఎంతో ఇష్టం. ఆకాశంలో నిండుగా వెన్నెల కురుస్తుంటే ఊరి మధ్యలో ఉన్న పురాతన వటవృక్షం కింద కూర్చుని ఆకాశంలోకి చూస్తూ కలలు కంటూ ఉండేవాడు. అతనికి ఆ వెన్నెలలో ఏదో మాయ ఉందనిపించేది. అర్జున్ తాతగారు ఊరి దీప కాపరి. ప్రతి పౌర్ణమి నాడు ఊరి చుట్టూ ఉన్న దీపస్తంభాలలో దీపాలు వెలిగించడం ఆయన బాధ్యత. ఆ దీపాలు వెలిగించడం వల్ల ఆత్మలు ఊరిలోకి ప్రవేశించి తమ ప్రియమైన వారిని కలుసుకుంటాయని పెద్దలు చెప్పేవారు. కాని ఈ పౌర్ణమి రోజున అర్జున్ తాతగారు అనారోగ్యంతో ఉన్నారు. దీపాలు వెలిగించే బాధ్యత అర్జున్ మీద పడింది. అతనికి కొంచెం భయంగానే ఉన్నా తాతగారి మాటలు గుర్తు చేసుకుని ధైర్యంగా దీపస్తంభాల వద్దకు వెళ్లాడు. ప్రతి దీపం వెలిగించేటప్పుడు అతను ఒక ప్రత్యేకమైన మంత్రం పఠించాలి. ఆ మంత్రం ఆత్మలకు మార్గనిర్దేశం చేస్తుందని, వాటిని ఊరిలోకి సురక్షితంగా తీసుకువస్తుందని తాతగారు చెప్పారు. అర్జున్ మంత్రాలు పఠిస్తూ దీపాలు వెలిగించసాగాడు. కాని చివరి దీపం వద్దకు వచ్చేసరికి అతనికి మంత్రం గుర్తు రాలేదు. కంగారులో తప్పుగా మంత్రం పఠించాడు. అంతే, ఆ దీపం నుండి ఒక భయంకరమైన నల్లని పొగ వెలువడి ఆకాశంలోకి ఎగిసింది. అర్జున్ గుండె వల్లుమంది. ఏదో తప్పు జరిగిందని అతనికి అర్థమైంది. నల్లని పొగ ఆకాశంలోకి ఎగిసి ఒక భయంకరమైన రూపం దాల్చింది. క్రూరమైన కళ్ళు, పొడవాటి కోరలు, భయంకరమైన నవ్వుతో ఒక దుష్ట ఆత్మ ఆవిర్భవించింది. అర్జున్ దానిని చూసి నిశ్చేష్టుడయ్యాడు. ఊరి పెద్దలు చెప్పిన కథలు గుర్తుకు వచ్చాయి. చంద్రకాల్ జీవశక్తిని హరించే దుష్ట ఆత్మ శతాబ్దాల క్రితం ఊరి పూర్వీకులు దానిని బంధించి దీపస్తంభంలో బంధించారని చెప్పేవారు. అర్జున్ చేసిన తప్పు వల్ల ఆ దుష్టశక్తి విముక్తి పొందింది. ఆ రాత్రి ఊరిలో అందరూ భయంకరమైన కలలు కన్నారు. చలిగాలులు వీచాయి. కుక్కలు అర్ధరాత్రి అరుపులు మొదలుపెట్టాయి. ఉదయం వరకు ఎవరూ నిద్రపోలేకపోయారు. మరుసటి రోజు ఊరిలో వింత వ్యాధులు ప్రారంభమయ్యాయి. జనాలు బలహీనంగా మారిపోతున్నారు. వారి శరీరాల నుండి జీవశక్తి తగ్గిపోతున్నట్లు అనిపించింది. అర్జున్ తాతగారి వద్దకు పరిగెత్తాడు. జరిగినదంతా వివరించాడు. తాతగారు బలహీనమైన కంఠంతో, చంద్రకాల్ విముక్తి పొందింది అర్జున్. నీవు చేసిన తప్పు వల్ల ఊరిమీద పెను ప్రమాదం వచ్చిపడింది. దానిని తిరిగి బంధించడానికి ఒకే ఒక మార్గం ఉంది. పురాతన గ్రంథాలలో దాని గురించి రాసి ఉంది అని చెప్పారు. అర్జున్ తాతగారి మాటలు విని కంగారుపడ్డాడు. కాని ధైర్యం తెచ్చుకుని, తాతగారు, నేను చంద్రకాల్ని తిరిగి బంధిస్తాను.
ఊరిని కాపాడతాను అని చెప్పాడు. తాతగారు అతనికి పురాతన గ్రంథాల గురించి చెప్పి ఊరి పెద్ద వద్దకు వెళ్లమని సలహా ఇచ్చారు. అర్జున్ వెంటనే ఊరి పెద్ద వద్దకు వెళ్ళాడు. పెద్దాయన అతనికి చంద్రకాల్ గురించి మరిన్ని వివరాలు చెప్పాడు. దానిని బంధించడానికి కావలసిన వస్తువుల జాబితా ఇచ్చాడు. ఆ జాబితాలో చంద్రకాంతి పూలు, పశ్చాత్తాప కన్నీళ్లు మరియు కొన్ని అరుదైన మూలికలు ఉన్నాయి. అవన్నీ సేకరించి పౌర్ణమి నాడు ఒక ప్రత్యేక పూజ చేయాలి. అర్జున్ పెద్దాయన ఆశీర్వాదం తీసుకుని కావలసిన వస్తువులను సేకరించడానికి బయలుదేరాడు. అతని ముందు ఎన్నో సవాళ్లు ఎదురు చూస్తున్నాయి. అతను చంద్రకాల్ని ఎదుర్కొని ఊరిని కాపాడగలడా? అర్జున్ సూర్యోదయానికి ముందే బయలుదేరాడు. చంద్రకాంతి పూలు సేకరించడానికి నిషిద్ధ అడవిలోకి వెళ్ళాలి. ఆ అడవి భయంకరమైన జీవులకు, దుష్టశక్తులకు పుట్టినిల్లు అని అందరూ చెప్పుకుంటారు. కాని అర్జున్ ధైర్యంగా అడుగులు వేశాడు. తాతగారు ఇచ్చిన కత్తిని చేతపట్టుకుని పెద్దాయన ఇచ్చిన మంత్రాలను గుర్తు చేసుకుంటూ అడవిలోకి ప్రవేశించాడు. ఎత్తైన చెట్లు సూర్యకిరణాలను అడ్డుకుంటున్నాయి. వింత శబ్దాలు అతని గుండెను వల్లుమనిపించాయి. కాని అర్జున్ వెనక్కి తిరిగి చూడలేదు. చంద్రకాంతి పూలు పూసే ప్రదేశం వైపు నడిచాడు. మధ్యాహ్నం సమయానికి అతను ఒక చిన్న కొలను వద్దకు చేరుకున్నాడు. కొలను చుట్టూ చంద్రకాంతి పూలు పూసి ఉన్నాయి. ఆ పూల నుండి ఒక విచిత్రమైన కాంతి వెలువడుతోంది. అర్జున్ పూలను సేకరించడానికి వంగనప్పుడు కొలను లోపల నుండి ఒక భయంకరమైన జీవి బయటకు వచ్చింది. పొడవాటి నాలుక, జిగురుగా ఉండే శరీరంతో అది అతని వైపు దూసుకొచ్చింది. అర్జున్ భయంతో వెనక్కి జరిగాడు. కాని ఆ జీవి అతనిమీద దాడి చేసింది. అర్జున్ తాతగారు ఇచ్చిన కత్తిని తీసి దానితో పోరాడాడు. చివరికి ఆ జీవిని చంపగలిగాడు. కాని అతని చేయిమీద ఒక గాయం అయ్యింది. గాయం నుండి రక్తం కారుతోంది. అర్జున్ గాయానికి మందు రాసుకుని చంద్రకాంతి పూలను సేకరించి తిరిగ ఊరివైపు ప్రయాణం మొదలుపెట్టాడు. అతని మనసులో ఒకటే ఆలోచన: చంద్రకాల్ని బంధించి ఊరిని కాపాడాలి. చంద్రకాంతి పూలు సేకరించిన తర్వాత అర్జున్ తన జాబితాలోని తదుపరి వస్తువు కోసం వెతకడం మొదలుపెట్టాడు. పశ్చాత్తాప కన్నీళ్లు. ఇది అతనికి చాలా కష్టమైన పని అనిపించింది. ఎవరిని వెతికితే ఈ కన్నీళ్లు దొరుకుతాయో అతనికి అర్థం కాలేదు. ఊరి పెద్ద వద్దకు వెళ్లి సలహా అడిగాడు. పెద్దాయన ఆలోచించి, ఊరి బయట ఒక గుహలో ఒక ఋషి ఉన్నాడు. ఆయన చాలా జ్ఞానవంతుడు. ఆయన నీకు సహాయం చేయగలడు అని చెప్పాడు. అర్జున్ వెంటనే ఆ గుహ వైపు బయలుదేరాడు. గుహలోపల ఒక వృద్ధుడు ధ్యానం చేసుకుంటున్నాడు. అర్జున్ ఆయనకు నమస్కరించి తన సమస్య చెప్పుకున్నాడు. ఋషి కళ్ళు తెరిచి అర్జున్ వైపు చూశాడు. పశ్చాత్తాప కన్నీళ్లు సేకరించడం సులభం కాదు. నిజమైన పశ్చాత్తాపం నుండి వచ్చిన కన్నీళ్లు మాత్రమే ఉపయోగపడతాయి అని చెప్పాడు. కొంచెంసేపు మౌనంగా ఉండి, ఊరిలో రామయ్య అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను చేసిన ఒక తప్పు వల్ల తన కుటుంబాన్ని కోల్పోయాడు.
అతని పశ్చాత్తాప కన్నీళ్లు నీకు ఉపయోగపడతాయి అని చెప్పాడు. అర్జున్ ఋషికి ధన్యవాదాలు చెప్పి ఊరికి తిరిగివచ్చాడు. రామయ్య ఇంటికి వెళ్లి తన కథ చెప్పుకున్నాడు. రామయ్య అర్జున్ మాటలు విని చలించిపోయాడు. తన తప్పులను గుర్తు చేసుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. అర్జున్ ఆ కన్నీళ్లను జాగ్రత్తగా సేకరించాడు. ఇప్పుడు అతనికి కావలసింది అరుదైన మూలికలు మాత్రమే. అవి దొరకడం అంత సులభం కాదు. కాని అర్జున్ ఎక్కడా ధైర్యం కోల్పోలేదు. తన ఊరిని కాపాడటానికి ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. రామయ్య కన్నీళ్లు సేకరించిన తరువాత అర్జున్ తన చివరి లక్ష్యం వైపు దృష్టి సారించాడు. అరుదైన మూలికలు. పెద్దాయన ఇచ్చిన జాబితా ప్రకారం ఈ మూలికలు ఊరికి దూరంగా ఉన్న కొండలలో మాత్రమే దొరుకుతాయి. ఆ కొండలు ప్రమాదకరమైన జంతువులకు, విషపూరితమైన సర్పాలకు నిలయం. అర్జున్ తన ప్రయాణం మొదలుపెట్టాడు. కొండల వాలులు చాలా పెద్దగా ఉన్నాయి. అతను జాగ్రత్తగా అడుగులు వేస్తూ ఎక్కడం మొదలుపెట్టాడు. సూర్యుడు తలమీద ఉన్నాడు. చెమట కారుతోంది. దాహం వేస్తోంది. కాని అర్జున్ ఆగలేదు. 2 రోజులపాటు అతను కొండలలో తిరిగాడు. చివరికి ఒక చిన్న గుహ వద్ద ఆ మూలికలను కనుగొన్నాడు. ఆ మూలికలు విచిత్రమైన వాసన వెదజల్లుతున్నాయి. అతను వాటిని జాగ్రత్తగా సేకరించి తన సంచిలో పెట్టుకున్నాడు. తిరిగి వెళ్లేటప్పుడు అతనికి ఒక పెద్ద పులి ఎదురైంది. పులి గర్జిస్తూ అతని వైపు దూసుకువచ్చింది. అర్జున్ భయంతో కేక వేశాడు. తన కత్తిని తీసి పులితో పోరాడాడు. కాని పులి చాలా బలంగా ఉంది. అర్జున్ కాలుమీద పులి గోళ్లు పడ్డాయి. అతను నొప్పితో కేక వేశాడు. ఆ సమయంలో ఊరి పెద్ద ఇచ్చిన ఒక మంత్రం అతనికి గుర్తుకు వచ్చింది. అతను ఆ మంత్రం పఠించాడు. అంతే, పులి ఒక్కసారిగా ఆగిపోయింది. అర్జున్ వైపు భయంగా చూసి అడవిలోకి పారిపోయింది. అర్జున్ ఊపిరి పీల్చుకుని తన గాయానికి మందు రాసుకున్నాడు. కష్టపడి కొండలు దిగి ఊరికి తిరిగివచ్చాడు. ఇప్పుడు అతని వద్ద చంద్రకాల్ని బంధించడానికి కావలసిన వస్తువులన్నీ ఉన్నాయి. అర్జున్ ఊరికి తిరిగి వచ్చేసరికి సూర్యుడు అస్తమిస్తున్నాడు. అతను నెమ్మదిగా ఊరి పెద్ద వద్దకు వెళ్లి తన యజ్ఞయాత్ర విజయవంతమైందని చెప్పాడు. పెద్దాయన సంతోషించి, అర్జున్, నీవు చాలా ధైర్యవంతుడివి. నీవల్ల మా ఊరు రక్షింపబడుతుంది అని చెప్పి అతనిని ఆశీర్వదించాడు. ఆ రాత్రి పౌర్ణమి. ఊరి మధ్యలో ఉన్న వటవృక్షం కింద ఒక వేదిక నిర్మించారు. అర్జున్ వేదిక మీద కూర్చుని పూజ చేయడానికి సిద్ధమయ్యాడు. ఊరి జనాలందరూ భయంతో వేదిక చుట్టూ చూస్తున్నారు. చంద్రకాల్ ఎప్పుడు వస్తుందో, ఏం చేస్తుందో అని వారి మనసులో ఆందోళన. అర్జున్ చంద్రకాంతి పూలు, పశ్చాత్తాప కన్నీళ్లు, అరుదైన మూలికలను వేదికమీద ఉంచాడు. పెద్దాయన ఇచ్చిన మంత్రాలను పఠించడం మొదలుపెట్టాడు. వేదిక చుట్టూ ఒక విచిత్రమైన కాంతి వ్యాపించింది. గాలి వేగంగా వీయడం మొదలుపెట్టింది. చెట్ల కొమ్మలు వణుకుతున్నాయి. అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక నల్లని పొగ దిగివచ్చింది. చంద్రకాల్ వేదికమీద ప్రత్యక్షమైంది.
దాని కళ్ళు కోపంతో ఎర్రగా ఉన్నాయి. భయంకరమైన శబ్దాలు చేస్తూ అది ఊరి జనాల వైపు చూసింది. జనాలు భయంతో అరుస్తూ వెనక్కి పరుగెత్తారు. అర్జున్ ధైర్యంగా చంద్రకాల్ వైపు చూశాడు. చంద్రకాల్, నీవు ఇక్కడ ఉండటానికి వీల్లేదు. తిరిగి నీ లోకానికి వెళ్ళిపో అని అరిచాడు. చంద్రకాల్ కోపంతో గర్జించింది. నన్ను ఎవరూ ఆపలేరు. నేను ఈ ఊరి జీవశక్తిని అంతా హరించివేస్తాను అని చెప్పి అర్జున్ మీద దాడి చేసింది. చంద్రకాల్ దాడిని అర్జున్ తప్పించుకున్నాడు. అతను తన చేతిలో ఉన్న చంద్రకాంతి పూలను చంద్రకాల్ వైపు విసిరాడు. ఆ పూలు చంద్రకాల్ శరీరాన్ని తాకగానే అది నొప్పితో అరిచింది. అరుదైన మూలికలను గాలిలోకి విసిరి పెద్దాయన నేర్పిన మంత్రాలను పఠించాడు. మూలికలు గాలిలో ఒక పొగలాగా మారి చంద్రకాల్ చుట్టూ వ్యాపించాయి. చంద్రకాల్ బలహీనపడుతున్నట్లు అనిపించింది. కాని చంద్రకాల్ అంత సులభంగా ఓడిపోయేది కాదు. అది తన శక్తులను ఉపయోగించి ఒక భ్రమ సృష్టించింది. అర్జున్ చుట్టూ అడవి కనిపించడం మొదలుపెట్టింది. పెద్ద పెద్ద చెట్లు, భయంకరమైన జంతువులు అతనిని చుట్టుముట్టాయి. అర్జున్ కంగారు పడ్డాడు. ఇది నిజమా, భ్రమ అని అతనికి అర్థం కాలేదు. చంద్రకాల్ ఆ భ్రమలో నుండి బయటకు వచ్చి అర్జున్ మీద తిరిగి దాడి చేసింది. అర్జున్ తన కత్తితో దాని దాడులను ప్రతిఘటించాడు. కాని చంద్రకాల్ చాలా బలంగా ఉంది. అర్జున్ క్రమంగా బలహీనపడుతున్నాడు. ఆ సమయంలో అతనికి తాతగారు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. చంద్రకాల్ బలహీనత దాని కోపం. దాని కోపాన్ని నీవు ఉపయోగించుకోవాలి. అర్జున్ ఒక ప్రణాళిక వేశాడు. అతను ఉద్దేశపూర్వకంగా చంద్రకాల్ని రెచ్చగొట్టడం మొదలుపెట్టాడు. చంద్రకాల్, నీవు ఒక పెరికివాడివి. నన్ను ఎదుర్కోవడానికి నీకు ధైర్యం లేదు అని అరిచాడు. చంద్రకాల్ కోపంతో పిచ్చి కుక్కలా అయింది. అది తన శక్తులన్నింటినీ ఉపయోగించి అర్జున్ మీద దాడి చేసింది. అర్జున్ ఆ దాడిని తప్పించుకుని చంద్రకాల్ వెనక్కి వెళ్లాడు. చంద్రకాల్ తన శక్తులను అన్నింటినీ ఒకేసారి ఉపయోగించడం వల్ల చాలా బలహీనపడిపోయింది. ఇదే సరైన సమయం అని అర్జున్ గ్రహించాడు. అతను రామయ్య కన్నీళ్లను చంద్రకాల్ మీద విసిరాడు. ఆ కన్నీళ్లు చంద్రకాల్ శరీరాన్ని తాకగానే అది నొప్పితో చుట్టుకుపోయింది. అర్జున్ చివరి మంత్రం పఠించాడు. అంతే, చంద్రకాల్ ఒక నల్లని పొగలాగా మారి తిరిగి దీపస్తంభంలోకి వెళ్ళిపోయింది. చంద్రకాల్ దీపస్తంభంలోకి అంతర్ధానమైన క్షణం ఊరి జనాలందరూ ఆనందంతో కేకలు వేశారు. వారి ముఖాలలో భయం మాసిపోయి ఆనందం ప్రకాశించింది. అర్జున్ వైపు కృతజ్ఞతతో చూశారు. అతను వారి ఊరిని రక్షించాడు. అర్జున్ వేదికమీద నుండి దిగాడు. అతని శరీరం అలసిపోయింది. కాని అతని మనసు సంతోషంతో నిండిపోయింది. ఊరి జనాలు అతని చుట్టూ మరి ఆనంద కేకలు వేస్తూ ఉన్నారు. పెద్దాయన అతని వద్దకు వచ్చి, అర్జున్, నీవు మా ఊరి హీరోవి. నీ ధైర్యానికి, నీ బుద్ధి కుశలతకు మా అందరి కృతజ్ఞతలు అని చెప్పాడు. అర్జున్ తాతగారు కూడా ఆ వేడుకకు వచ్చారు. ఆయన అనారోగ్యం నుండి కోలుకున్నారు. అర్జున్ చేసిన పరాక్రమాన్ని చూసి గర్వపడ్డారు.
అర్జున్, నేను నీమీద చాలా గర్వపడుతున్నాను. నీవు నిజమైన దీప కాపరివి అని చెప్పారు. ఆ రాత్రి ఊరిలో పెద్ద విందు జరిగింది. జనాలందరూ పాటలు పాడుతూ, ఆటలు ఆడుతూ సంతోషంగా గడిపారు. అర్జున్ వారి మధ్యలో హీరోలాగా నిలబడ్డాడు. మరుసటి రోజు ఊరి జనాలందరూ కలిసి దీపస్తంభాల వద్దకు వెళ్లారు. చంద్రకాల్ తిరిగి బంధించబడిందని నిర్ధారించుకున్నారు. అర్జున్ తాతగారు అతనికి దీప కాపరి బాధ్యతలను అప్పగించారు. అర్జున్, ఇప్పుడు నువ్వు మా ఊరి దీప కాపరివి. ఈ బాధ్యతను జాగ్రత్తగా నిర్వర్తించు అని చెప్పారు. అర్జున్ గర్వంగా ఆ బాధ్యతను స్వీకరించాడు. అతను ప్రతి పౌర్ణమి నాడు దీపాలు వెలిగిస్తూ, ఆత్మలకు మార్గనిర్దేశం చేస్తూ, ఊరిని రక్షిస్తూ ఉంటాడు. చంద్రకాల్తో జరిగిన పోరాటం అతనికి చాలా నేర్పింది. ధైర్యం, బుద్ధి కుశలత మరియు తన బాధ్యతల ప్రాముఖ్యత గురించి అతను అర్థం చేసుకున్నాడు. అర్జున్ కథ అక్కడితో ముగిసింది. కాని అతని వీరగాథ తరతరాలుగా ఊరి జనాల మనసులలో నిలిచిపోతుంది. చంద్రకాల్ సంఘటన తరువాత అర్జున్ జీవితం పూర్తిగా మారిపోయింది. అతను ఇప్పుడు ఊరి దీప కాపరి. ప్రతి పౌర్ణమి నాడు అతను దీపస్తంభాల వద్దకు వెళ్లి మంత్రాలు పైస్తూ దీపాలు వెలిగించేవాడు. ఆత్మలు ఊరిలోకి ప్రవేశించి తమ ప్రియమైన వారిని కలుసుకునేలా చూసుకునేవాడు. కాని ఈ బాధ్యత అంత సులభం కాదు. దీప కాపరిగా అతను ఆత్మల ప్రపంచానికి, మానవ ప్రపంచానికి మధ్య వారధిగా ఉండాలి. ఆత్మలను సురక్షితంగా మార్గనిర్దేశం చేయాలి. ఏ ఆత్మ కూడా దారితప్పి ఊరికి హాని చేయకుండా చూసుకోవాలి. అర్జున్ ఈ బాధ్యతను చాలా తీవ్రంగా తీసుకున్నాడు. తన తాతగారి పురాతన గ్రంథాలను అధ్యయనం చేశాడు. ఆత్మల గురించి, వాటి ప్రవర్తన గురించి, వాటిని నియంత్రించే మంత్రాల గురించి నేర్చుకున్నాడు. ఊరి పెద్దలతో చర్చించి వారి అనుభవాల నుండి పాఠాలు నేర్చుకున్నాడు. కొన్నిసార్లు అతను కష్టమైన పరిస్థితులను ఎదుర్కొనేవాడు. కొన్ని ఆత్మలు కోపంగా ఉండేవి. కొన్ని ఆత్మలు దారితప్పి ఊరిలోకి ప్రవేశించడానికి ప్రయత్నించేవి. అర్జున్ తన బుద్ధి కుశలతను, ధైర్యాన్ని ఉపయోగించి ఆ పరిస్థితులను చక్కదిద్దేవాడు. ఒకసారి ఒక దుష్ట ఆత్మ ఊరిలోకి ప్రవేశించి ఒక చిన్న పిల్లవాడిని బాధించడం మొదలుపెట్టింది. అర్జున్ ఆ ఆత్మను ఎదుర్కొని తన మంత్రాలతో దానిని బంధించాడు. ఆ పిల్లవాడిని కాపాడాడు. ఈ సంఘటన తరువాత ఊరి జనాలు అర్జున్ని మరింత గౌరవించడం మొదలుపెట్టారు. అతను వారి రక్షకుడు, వారి దీప కాపరి. సంవత్సరాలు గడిచాయి. అర్జున్ ఒక యువకుడిగా మారాడు. అతను ఇప్పుడు ఊరి దీప కాపరిగా మాత్రమే కాదు, ఊరి రక్షకుడిగా కూడా పేరు పొందాడు. అతని జ్ఞానం, అతని ధైర్యం, అతని దయ గురించి చుట్టుపక్కల ఊర్లలో కూడా ప్రజలు చెప్పుకునేవారు. అర్జున్ తాను నేర్చుకున్న జ్ఞానాన్ని ఇతరులకు పంచడం మొదలుపెట్టాడు.
యువకులకు ఆత్మల గురించి, మంత్రాల గురించి నేర్పించాడు. వారికి ధైర్యం, బాధ్యత గురించి బోధించాడు. అతను ఒక గురువుగా, ఒక నాయకుడిగా మారాడు. ఒకరోజు ఒక సన్యాసి అర్జున్ ఊరికి వచ్చాడు. ఆయన చాలా జ్ఞానవంతుడు, శక్తివంతుడు. అతను అర్జున్తో చాలాసేపు చర్చించాడు. అతని జ్ఞానానికి, అతని దయకు ముగ్ధుడయ్యాడు. అర్జున్, నీవు చాలా ప్రత్యేకమైనవాడివి. నీలో చాలా శక్తి ఉంది. నీవు దానిని ఉపయోగించి ప్రపంచానికి మంచి చేయగలవు అని చెప్పాడు. అర్జున్ ఆ సన్యాసి మాటలకు చలించిపోయాడు. అతను తన జీవితాన్ని ఎలా ఉపయోగించుకోవాలో అర్థం చేసుకున్నాడు. అతను తన ఊరిని మాత్రమే కాదు, ప్రపంచాన్నే రక్షించాలనుకున్నాడు. అర్జున్ కథ ఇక్కడితో ముగియదు. అతని ప్రయాణం ఇంకా ప్రారంభం కాలేదు. అతను ఇంకా ఎన్నో సాహసాలు చేయాలి. ఎంతో మందిని రక్షించాలి. అతని కథ తరతరాలుగా ప్రజలకు స్ఫూర్తినిస్తుంది. మీకు ఈ వీడియో మరియు కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.